శుభం భూయాత్. ఈరోజు మాలధారణ అనేటువంటి విషయం గురించి మనం చర్చించుకుంటాము. ముఖ్యంగా చాలామంది కొన్ని కొన్ని మాసాలకు సంబంధించినటువంటి మాసాలలో శివమాల, విష్ణుమాల, శక్తిమాల, అయ్యప్పమాల, గణపతిమాల, స్కందమాల, గురుమాల, ఇలాగా రకరకాల మాలలు చేసుకుంటూ ఉంటూవారు. కృత, త్రేత, ద్వాపర యుగాల్లో ఇది పెద్దగా ఉన్నట్టు ఎక్కడ ఆధారాలు కనబడ్డంలా. ఎందుకంటే భగవంతుడు ఆ యుగాల్లో పర్యవేక్షణ చేస్తూ మానవాకృతి దాల్చి లోకాలను పరిపాలిస్తున్నాడు కాబట్టి పెద్దగా అప్పటికి ఎవరికి అవసరం లేకుండా పోయింది. కానీ ఈ కలియుగంలో మాలలు ప్రబలమైపోయింది. దీంట్లో ఈ మాలల్లో టైంపాస్ మాలలు కొద్దిమంది, పిక్నిక్లు మాలలు కొద్దిమంది, పుణ్యక్షేత్రాలు చూడాలా ఈ సాకుతో అనే మాలలు కొంతమంది, చిత్తశుద్ధితో వేసే మాల కొంతమంది, ఆయన వేసుకున్నాడు స్వామి నేను కూడా వేసుకున్నాను స్వామి అని ఇంకొంతమంది, ఇలా రకరకాలుగా ఈ యొక్క మాలలు వేసే భక్తులు విపరీతంగా పెరిగిపోయినారు. పైపెచ్చు ఈ మాలలు వేసేటప్పుడు ప్రధానంగా గురువు అనేటువంటి గురుస్వామి ఉంటారు కదా, ఆ యొక్క గురుస్వామి ఎవరికి పడితే వాళ్ళ మాలలు వేయకూడదు. ఉదాహరణకు నా దగ్గరకు వస్తుంటారు, స్వామి పెళ్లి పొంతనాలు చూడాలి అబ్బాయికి అమ్మాయికి, చూడండి మ్యాచింగ్ ఉందా లేదా అనేసి. ఆ పెళ్లి పొంతనాలు చూసినప్పుడు వాళ్ళ జాతకాల్లో అన్ని అనుకూలించి ఎటువంటి దోషాలు లేకుండా, మాంగళ్య దోషాలు ఇతరత్ర దోషాలు లేకుండా ఉంటే బాగుంది చేసుకోవచ్చు అని చెప్తాం. కానీ ఈ యొక్క గురువు అనే అతను ఒక శిష్యుడికి ఒక మాల వేసేటప్పుడు అతగాడి తాలూకా క్యారెక్టరు, అతని ప్రవర్తన, అతని మాట తీరు, అతని సావాసము, అతని కుటుంబము, ఇవన్నీ కూడా పర్యవేక్షణ చేసి పరిశీలించి కనీసం 3 నెలలట పర్యవేక్షణ చేయాలి. ఒక ప్రమాదం జరిగితే నేరుగా డాక్టర్స్ ఏం చేస్తారు, ఐసీయూలోకి తీసుకెళ్ళిపోతారు పర్యవేక్షణ చేసేదానికి. అట్లా గురువు అనే అతను ఒకరికి మాల ఇచ్చేటప్పుడు ఇతగాడు అర్హుడా అనర్హుడా అనే విషయాన్ని తెలుసుకొని ధారణ చేయాలి. ఏ మాలైనా సరే, మాల అంటే మా అంటే మనస్సు, లా అంటే లయమైపోవడం. ఎవరిలో లయమైపోవడం? మనం ఏ దేవుడి కోసమైతే మాల వేస్తామో ఆ దేవుడితో తదాత్మ్యం చెందాల, అంటే కలిసిపోవాల ఆ మాలలో.
మాల నియమాలు ఏం చేయాలా, మాల వేసుకుంటే ఏ దేవుడికి ఏ అనుష్ఠానం చేయాలా, అవన్నీ కూడా మాలధారణం నియమాల తోరణం అని ఒక సినిమా పాటలో తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఉండేటువంటి మాలదారులు వేసేటువంటి భక్తులు చాలామంది కూడా చాలా రకాల తప్పులు చేస్తున్నారు. నేను కళ్ళారా చూశాను కాబట్టి. మాలలు వేసుకున్న వాళ్ళు చేయకూడని పనులన్నీ చేసేస్తున్నారు. తినడానికి తింటున్నారు, తాగడానికి తాగుతున్నారు, చేయకూడని పనులన్నీ చేసేస్తున్నారు. నిప్పుతో చెలగాటంలాగా భగవంతుడితో చెలగాటం ఆడుతున్నారు. అందుకే చూడండి, తిరుమల నుంచి వచ్చేటప్పుడు బస్సు ప్రమాదాలు, శబరిమల వస్తే బస్సు ప్రమాదాలు, ఇలా రకరకాల ప్రమాదాలు, ప్రమోదాలు, ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక అని మూడు రకాల తాపాలు ఉంటాయి మనకు. అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఎవరికి? భక్తులకు జరుగుతున్నాయి. ఎందుకు? అడుసు తొక్కనేలా, కాలు కడుగునేలా. మాల వేస్తే చిత్తశుద్ధిగా ఏ దేవుడి కోసం మాల వేశామో ఆ మాలలో నియమాలను తెలుసుకొని పాటించి మాల వేసుకోండి. తప్పుడు పనులు చేస్తే మొట్టమొదట గురువు దెబ్బలు పడుతుంది. మీకు ఎవరైతే మాల వేశారో ఫస్ట్ దెబ్బలు ఆయనకు పడుతుంది. ఆయన ద్వారా తన సంసారంలో ఉండే బిడ్డలందరికీ పడుతుంది. రెండవది, మీరు కానీ పెళ్ళిళ్ళు చేసుకుంటే మీ భార్య పిల్లలకు తగులుతుంది. గ్యారంటీ, మొహమాటం ఏం లేదు. ఇది తా చెడ్డ కోతి వనమెల్ల చెడిచే. నిప్పును చిన్నదాన్ని, చిన్న గడ్డని తెలిసి పట్టుకున్నా తెలియ పట్టుకున్నా నిప్పు నిప్పే కాలుతుంది. అట్లాగా భగవంతుడి విషయంలో ఆయన చెప్పలే మీరు మాలలు వేసుకోండి మీరు రండి అని. మన కోసం, మనలో మార్పు కోసం, మనలో చిత్తశుద్ధి కోసం వేసుకుంటున్నాం. కానీ లేదు, లేనప్పుడు లేనట్టుగానే ఉండాలి. కానీ మాలలు వేసుకొని అన్ని రకాల పనులు చేసుకుంటా ఏదో చేయరాని పనులు చేసుకుంటా ఉంటే భగవంతుణ్ణి అవమానించినట్టు. ఆయన విధుల్లో మనం ఎటువంటి తప్పులు చేసినా ఆయన క్షమిస్తాడు, కానీ ధర్మం క్షమించదు. ధర్మో రక్షతి రక్షితః అన్నట్టు. కాబట్టి ఏ మాల వేసుకున్నా కూడా ఆ యొక్క మాల అనుష్ఠానాన్ని జాగ్రత్తగా పాటించండి, లేదా దాని జోలికి పోబాకండి. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా వేసుకునే మాలలు స్థూల శరీరానికి. ఈ రంగులు రంగుల బట్టలు వేసుకోవడము, ఆ కాషాయాలు ధరించడము, రుద్రాక్ష, తులసిమాల, స్ఫటికమాల, ఇంకా అన్ని అన్ని రకాలుగా మనం మేకప్లు చేసుకుంటూ ఉంటాం. కానీ సూక్ష్మమైన మాల ఒకటి ఉన్నది. ఇది ప్రతి ఒక్కరూ వేసుకొని ఉంటారు, వేసుకొని తీరాల. దానికి మనకు నిదర్శనము రమణ మహర్షుల వారు. ఎందుకంటే మాలానాం మానసిక మాల శ్రేష్టం అంటే ఎర్రగడ్డ తీసుకుంటే ఒక్కొక్క పాయ తుంచేస్తే చివరికి ఎర్రగడ్డే మిగలదు, ముక్కలా పైపోతుంది. ఈ శరీరం స్థూల శరీరం, లోపల సూక్ష్మ శరీరం, దాని లోపల కారణ శరీరం, దాని లోపల మహాకారణ శరీరం, లోపల అనంతమైన చైతన్యం ఉంటుంది మన లోపల. అదే జ్యోతి స్వరూపం, ఆత్మస్వరూపం. ఆ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం కోసమే నియమాలు, నిష్ఠలు, పూజలు, అనుష్ఠానాలు, జపాలు, ధ్యానాలు అన్ని రకాలుగా ఉంటాయన్నమాట. కానీ మన చిత్తం, చిత్తం అంటే సూక్ష్మ శరీరం, మనస్సు, బుద్ధి, అహంకారం, అది గాన పూర్తిగా గాన రసింపజేసుకుంటే యథార్థమైనటువంటి సత్యం మనకు గోచరిస్తుంది. ఆ యొక్క సూక్ష్మ శరీరం కోసం మారడం కోసమే మాలంతా ఉండేది. కానీ మనం ఆ పని చేయం. అది కాకుండా ఇంకా రకరకాల పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటాం. దేనికి టైం వేస్ట్. ఇలాంటి వాటిలో మధ్య మధ్య అనేక రకాల అనవసరమైన ఖర్చులు ఇవంతా. దీనివల్ల సుఖములే, సంతోషములే, ఆనందంలే, పైపెచ్చు కష్టము, నష్టము, బాధలు వస్తాయి. ఎందుకంటే మాల వేసుకొని చేయకూడని పనులన్నీ చేస్తున్నారు కాబట్టి శిక్ష తప్పదు. ఆ శిక్షలు మనం తప్పించుకోవాలంటే మాల వేసినప్పుడు పద్ధతిగా ఉండండి, లేకపోతే వేయబాకండి. కానీ శ్రేష్టమైన మాల ఎదురంటే మానసిక మాల. మానసిక మాల అంటే మౌనం కలహం నాస్తి. అందుకే భగవంతుడు సాధ్యమైనంత వరకు మితంగా మాట్లాడాలని చెప్పేది. రమణ మహర్షి చెప్పేది కూడా అదే. అత్యవసరమైతేనే మాట్లాడు, ముఖ్యమైనదైతే మాట్లాడు, లేదా మౌనాన్ని ఆశ్రయించు. మౌన ప్రకటన బ్రహ్మస్వరూపం అన్నమాట ఆయన. మనం చూసుకోవాలి, ఆయన చూసి నేర్చుకోవాలి. ఎన్నెన్నో తిరుగుతూ ఉంటాం, ఎన్నెన్నో చూస్తుంటాం, ఎన్నో పడుతూ లేస్తుంటాం. కానీ మనం ఏం తెలుసుకోవాలా, ఎలా బతకాలా, ఎలా ఆదర్శంగా ఉండాలా అది మాత్రం తెలుసుకోం. అలాగ చేయనప్పుడు ఈ మాలల జోలికి పోకూడదు. పోకుండా మీ పనులు మీరు చేసుకోండి. ఏ భగవంతుడు ఏ వండు, నువ్వు మాల వేసుకోలేదు, వేసుకోకపోతే నేను పనిష్మెంట్ ఇస్తాను, శిక్షిస్తాను, ఏ దేవుడు అనడు. ఏ భగవంతుని చూసేది మనస్సు చూస్తాడు. చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా అన్నాడు ఆయన. కాబట్టి మన చిత్తాన్ని పరిశుభ్రంగా, ఎటువంటి కల్మషాలు లేకుండా, ఎటువంటి అరిషడ్ వర్గ దోషాలు లేకుండా ఆ చిత్తాన్ని శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకుంటే ఏం చేయాలి? అనుష్ఠానాలు ఉన్నదాన్ని సద్గురువుల చేత శిష్యరికం చేసుకొని ఆ యొక్క శిష్యరికం వల్ల కూడా మీకు కొన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు చేకూరుతుంది గురువు అనుగ్రహం వల్ల. అందువల్ల ఆ గురువు కృపకు మీరు పాత్రులయ్యారంటే యథార్థం మీకు గోచరిస్తుంది. సత్యం, ధర్మం, నీతి, న్యాయం, పరోపకారం ఇలా అనేక రకాలైనటువంటి సత్వగుణాలు మనకు తెలియజేసుకోవచ్చు. అందువల్ల సద్గురువుని ఆశ్రయించి మీ జీవితానికి పరమావధి తెలుసుకొని దాని ప్రకారం ఏం వేసుకోవాలా, ఏం వేసుకోకూడదు అనే విషయం తెలుసుకోండి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. సన్మంగళ ప్రాప్తిరస్తు. స్వస్తి.